ప్రస్తుతం వ్యవసాయ రంగంలో అందులో సాగులో అనేక మార్పులు వస్తున్నాయి. అందులో భాగంగా ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఈ కార్పొరేట్ వ్యవసాయం అంటే ఈ కాంట్రాక్టు వ్యవసాయం బాగా వినిపిస్తుంది. ఈ కాంట్రాక్టు వ్యవసాయానికి సంబంధించి అసలు కాంట్రాక్టు వ్యవసాయం అంటే ఏంటి, దీంట్లో విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి సార్?
ఇప్పుడు కాంట్రాక్ట్ వ్యవసాయం ఒకప్పుడు పెద్ద ఎత్తున చర్చకు వచ్చింది. ఈ రోజు కూడా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కొన్ని లక్షల ఎకరాలలో కాంట్రాక్ట్ వ్యవసాయం జరుగుతుంది. అది విత్తన ఉత్పత్తి కావచ్చు, లేకపోతే కూరగాయలది కావచ్చు, తర్వాత పత్తి, చిల్లి, ఇట్లా రకరకాల పంటలలో. అసలు ఏంటి కాంట్రాక్ట్ వ్యవసాయం? మామూలుగా మనకు భూమి ఉంటే నా భూమి నేను దున్నుకొని పండించుకొని పంట ఉత్పత్తి చేయటం ఒక రకమైన వ్యవసాయం. లేదా నేను నాకు భూమి లేదు, లేదా కొంచెం భూమి ఉంది, వేరే వాళ్ళ నుంచి కొంత భూమికి తీసుకొని కౌలుకు తీసుకోవటం, పాలుకు తీసుకోవటం, అంటే పంట షేరింగ్ కావచ్చు, లేకపోతే ఆ భూమికి రెంట్ పే చేసి మనం టెనెన్సీ కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తాం. ఇవి రెండు మనం ఎప్పటి నుంచో వింటూ వస్తున్న పద్ధతులు. నా సొంత భూమి సాగు చేసుకోవటము, కౌలుకో పాలుకో తీసుకొని సాగు చేసుకోవటము. ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ళుగా ఒక కొత్త పదం మనం వింటూ వస్తున్నాం మన దేశంలో, కాంట్రాక్ట్ సాగు లేదా కాంట్రాక్ట్ వ్యవసాయం. కాంట్రాక్ట్ వ్యవసాయం అంటే ఏంటంటే, ఎవరైతే రైతు ఉన్నారో ఆ రైతుతో ఒక కంపెనీనో, ఒక సంస్థనో, ఒక వ్యక్తినో ఒక ఒప్పందం కుదుర్చుకుంటాడు. ఏమని ఒప్పందం కుదుర్చుకుంటాడంటే, నువ్వు పలానా పంట పండించు, నీ పంట పండిన తర్వాత ఇగో ఈ పలానా రేటుకు నీ పంట నేనే కొనుగోలు చేస్తాను అని ఒక అగ్రిమెంట్ కుదుర్చుకోవటం. దీన్ని మనం బేసిక్గా ఫార్వర్డ్ ట్రేడింగ్ అంటాం. ఇప్పుడు ఉదాహరణకి నేను ఈ సెల్ ఫోన్లో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాను, మీరు వచ్చి నాతో ఒక అగ్రిమెంట్ కుదుర్చుకుంటారు. నాకు ఒక వంద సెల్ ఫోన్స్ కావాలి, పలానా రోజుకి నాకు నెలకు రెండు నెలలకు ఇవి కావాలి, పలానా రేటుకు కొంటాను అంటే మనం ఒక ఒప్పందం సంతకం పెట్టుకుంటాం. మీరు కొంత అడ్వాన్స్ ఇవ్వటమో లేదా తర్వాత ఇవ్వటమో పెట్టుకుంటాము. నేను ఈ వంద ఫోన్లు ఉత్పత్తి చేసి ఓ నెల రెండు నెలల తర్వాత మీకు అప్ చెప్తాను. ఇది ఫార్వర్డ్ ట్రేడింగ్. అలాంటి ఫార్వర్డ్ ట్రేడింగ్ వ్యవసాయ ఉత్పత్తులు చేయటానికి వీలు లేదు. కానీ రెండు వేల నాలుగో సంవత్సరంలో దాదాపుగా దేశంలో చాలా రాష్ట్రాలలో ఈ కాంట్రాక్ట్ వ్యవసాయానికి చట్టబద్ధత వచ్చింది. ఇప్పుడు దాని అర్థం అంటే ఏంటంటే, ఈ తెలుగు రాష్ట్రాలలో ఇప్పుడు ఇక్కడ కూడా చట్టం వచ్చింది కాబట్టి ఎవరైనా ఒక వ్యక్తి కావచ్చు, ఒక సంస్థ కావచ్చు, ఒక రైతుతోనో ఒక ఒక రైతు గ్రూపు అంటే ఎఫ్పిఓలో లేకపోతే ఇంకో రకంగా రైతుల సంఘాలుగా ఉంటే వాళ్ళతోటి ఒక ఒప్పందం కుదుర్చుకొని ఏ పంటనైనా ఇగో మీరు పలానా పంట పండించండి, ఆ పంట చేతికి వచ్చేటప్పటికి ఇగో పలానా రేటుకు మేము కొనపోతున్నామని ఒక అగ్రిమెంట్ కుదుర్చుకోవటాన్నే కాంట్రాక్ట్ వ్యవసాయం అంటాం. ఈ కాంట్రాక్ట్ వ్యవసాయాలు కూడా ఒక రెండు మూడు రకాల కాంట్రాక్ట్ వ్యవసాయాలు ఉంటాయి. ఒకటి మనం ఇప్పటిదాకా మాట్లాడుకుంటున్న కాంట్రాక్ట్ అంటే మీరు పలానా పంట వేయండి, ఈ రేటుకి మేము కొంటాం, ఇది సింపుల్ కాంట్రాక్ట్. కొన్ని కాంట్రాక్ట్లు ఏముంటాయంటే ఆ పంట పండించడానికి కావాల్సిన ఇన్పుట్లన్నీ, అది విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, పురుగు మందులు కావచ్చు, ఈ కాంట్రాక్ట్ కుదుర్చుకున్న కంపెనీనో సంస్థనో ఇస్తుంది.
ఇది ఇంకొక రకమైన కాంట్రాక్ట్ ఇన్పుట్స్. దానికంటే మించి ఇంకొకటి సర్వీస్ కాంట్రాక్ట్ అంటాం. అంటే దాని అర్థం ఏంటంటే ఆ విత్తనం వేసిన దగ్గర నుంచి పంట చేతికి వచ్చేంత వరకు కావలసిన ఇన్పుట్స్ ఇవ్వటం మాత్రమే కాకుండా ఎట్లా వ్యవసాయం చేయాలి, ఎప్పుడు ఎట్లాంటి పద్ధతులు అవలంబించాలనే పూర్తి సేవ, వ్యవసాయ ఎక్స్టెన్షన్ సర్వీసెస్ కూడా కంపెనీ ఇస్తుంది. వాళ్ళ కంపెనీకి సంబంధించిన ఆఫీసర్ ఎవరు వచ్చి ఇది ఇట్లా, ఇది ఇట్లా, ఈ పురుగు ఈ ఈ పురుగు వచ్చింది కాబట్టి ఈ మందు కొట్టాలనే ఒక పూర్తి సర్వీసెస్ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఏదో ఒక పద్ధతిలో కాంట్రాక్ట్ సాగు లేదా కాంట్రాక్ట్ వ్యవసాయం చేసుకోవచ్చని చట్టం చెప్తుంది.